హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను సాంబార్ చేస్తున్నానండి. ముందుగా కందిపప్పు శుభ్రంగా ఏరేసుకుని కుక్కర్ గిన్నెలో పోసుకుందామండి పప్పు చేసుకోవటానికి. కొన్ని వాటర్ పోసేసుకుని శుభ్రంగా కడిగేసుకుందాం. ఇప్పుడు సాంబార్ చేసుకోవటానికి నేను కూరగాయలు తీసుకున్నానండి. రెండు క్యారెట్లు, మూడు టమాటాలు, ఒక వంద గ్రాములు దొండకాయలు, ఒక దోసకాయ, రెండు బంగాళదుంపలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి ముక్కలుగా కట్ చేసుకుందాం. కాయలన్నీ శుభ్రంగా కడిగేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకుందాం. కాయలు శుభ్రంగా మట్టిలే కాకుండా పైన మనకి ఈ విధంగా కాయలన్నీ శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ముందుగా కాయలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి శుభ్రంగా కడిగేసుకుని. క్యారెట్ ఈ విధంగా శుభ్రంగా చెక్కు తీసేసుకోవాలండి ముక్కలు కట్ చేసుకోవటానికి. మనకి పైన ఎంత శుభ్రంగా కడిగేసుకున్నా కానీ పైన అనేది శుభ్రంగా ఇలా తీసేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా కట్ చేసుకోవాలి ముక్కలకు. చూసారు కదా, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని గిన్నెలో వేసేసుకుందాం. మనం సాంబారు దేనిలో అయితే పెట్టుకుంటామో దానిలో వేసేసుకుందాం. అలాగే బంగాళదుంపలు కూడా చెక్కు తీసేసుకుందామండి. పైన చెక్కు తీసేసుకుని ముక్కలు కట్ చేసుకుందాం. బంగాళదుంపలు ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని వేసేసుకుందాం.
అలాగే దోసకాయ కూడా చెక్కు తీసేసుకుని ముక్కలు కట్ చేసుకుందామండి. దోసకాయ ఇలా కట్ చేసుకుని చేదు చూసుకోవాలండి. చూసుకుని మనం గింజల వరకు తీసేసుకుని పై పైన గింజలు తీసేసుకుందామండి. సాంబార్లో గింజలు అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా ముక్క ముక్కలు కట్ చేసుకుందాం. దొండకాయలు కూడా ఈ విధంగా మనం రెండు సగాలు చేసుకుని దొండకాయలు ముక్కలుగా కట్ చేసేసుకుని వాటిని కూడా వేసేసుకుందామండి. అలాగేను ఈ కూర ఈ కూరగాయలన్నీ ఇలా కట్ చేసుకుని సాంబార్లో వేసుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు దొండకాయలు పండిని వేసుకోకూడదు, పచ్చి. అలాగే టమాటాలు కూడా కట్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా సగం కట్ చేసుకుని మిరపకాయ మిరపకాయ వేసేసుకుందామండి సాంబార్లోకి. మనకి కూరగాయల్లో ఉడికిన పచ్చిమిరపకాయలు చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా వేసుకుంటే. చూసారు కదా, ఈ రకంగా వేసేసుకుని ఇప్పుడు ఇప్పుడు చిన్న సైజు సొరకాయ తీసుకుని సాంబార్కి టేస్ట్ సొరకాయేనండి. సొరకాయ కూడా కట్ చేసుకుందాం. మనకి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోవచ్చండి. చూసారు కదా, నేను ఈ ముక్క తీసుకుంటున్నాను, సొరకాయ ముక్క. మనం అంతైనా వేసుకోవచ్చు. సొరకాయ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
శుభ్రంగా చెక్కు తీసేసుకుని సొరకాయ కూడా ముక్కలు కట్ చేసుకుందామండి. ఇదిగో చూశారు కదండి, సొరకాయ లేత సొరకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసుకుంటే ముక్కలు కట్ చేసుకుని, బాగా లేతకాయ అండి ఇది. ముక్కలు ఈ మాత్రం కట్ చేసుకుని, సొరకాయ అనేది మనకు తొందరగా ఉడుకుతుంది కదా, పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు పప్పుని శుభ్రంగా మూడు సార్లు వరకు కడిగేసుకుని, నేను పప్పు పావు కేజీ పైన తీసుకున్నానండి, పెద్ద గ్లాస్ వరకు. ఇప్పుడు మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టుకుని పప్పు మెత్తగా ఉడికించుకుందామండి. ఈలోపు పప్పు ఉడికేలోపు మనం ఒక గిన్నె తీసుకుని చింతపండు అండి, చూసారు కదా, ఈ చింతపండు ఈ మాత్రం తీసుకుని కొన్ని వాటర్ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. చింతపండు నానాలి కదా, పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు ఇది. అలాగే ఈ ముక్కలన్నీ ఈ విధంగా ఇలా కట్ చేసేసుకుని మనం సాంబార్ పెట్టుకుని గిన్నెలో వేసేసుకుని, తర్వాత ఉల్లిపాయలండి, చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇదిగో ఇలా మొత్తం పొట్టు తీసేసుకుని ఇలా కట్ చేసుకుని వీటిని కూడా వేసేద్దాం. అలాగే ఇప్పుడు దీనిలో మనము రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. ఒక స్పూను పసుపు, మనకి రుచికి ఎంతైతే సరిపోతుందో అంత చూసుకుని సాంబార్లోకి కళ్ళుప్పు, అలాగే కరివేపాకు అండి, కరివేపాకు కొంచెం వేసుకుందాము. అలాగే కొత్తిమీర కాడలతో మనం ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే కొన్ని వాటర్ పోసేసుకుని, ఈ మాత్రం సరిపోతుందండి. కొన్ని వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఒక స్టవ్ మీద పప్పు ఉడకబెట్టుకోవాలండి. మరో స్టవ్ వెలిగించుకుని ముక్కలు పెట్టేసుకుని ఉడికించుకోవాలండి.
ముక్కలన్నీ ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఇలా ఉన్నప్పుడు మనం చూసారు కదండి, ముక్క అనేది ఈ మాత్రం ఉడకాలి. అప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని చింతపండు రసం పోసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకుందాం. పప్పు ఉడికిపోయిందండి. పప్పు అనేది మనం చక్కగా మెత్తగా ఈ మాత్రం మెత్తగా ఉడక ఉడకబెట్టుకోవాలండి. చూసారా కదా, చక్కగా మెత్తగా మగ్గిపోయింది. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ముక్కలన్నీ ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పుని వేసేద్దామండి. రుబ్బుకున్నాం కదా, చూసారా, ఇలా ఈ పప్పునంతా దీనిలోకి వేసేద్దాం. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. పప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకున్నామండి. చూసారు కదా, సాంబార్లోకి మనకి పప్పు ఎక్కువ చిక్కగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయిందండి. చారు కూడా మనకి యాభై శాతం వరకు కాగిపోయినట్లేను. ఇప్పుడు దీనిలో మనము వేసుకోవాల్సినవి సాంబార్ పొడి రెండు స్పూన్లండి. అలాగే జీలకర్ర పొడి ఒక స్పూన్ అండి. మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ధనియాల పొడి ఒక స్పూను. అలాగే ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు పట్టు తీసినాయండి. అలాగే కొంచెం మనకి రుచికి సరిపోను బెల్లం. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకు ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం.
ఇప్పుడు సాంబారు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, చక్కగా మనకి సాంబార్ రెడీ అయిపోయినాయండి. సాంబార్ ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపు కోసం చిన్న కళాయి పెట్టుకుని నూనె పోసుకుందామండి. నూనె వేడయ్యింది. దానిలో నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుందాము. అలాగే పోపు దినుసులు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర. జీలకర్ర చిన్నుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలండి. అలాగే ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు నలగొట్టేసి పట్టు తీసి వేసుకుందాము. అలాగే కరివేపాకు. ఇంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. చూసారు కదా, తాలింపు కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సాంబార్ రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.